హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Kirrak Keerthi vlogs అండి. ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, నేనైతే చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే పచ్చడితో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేనైతే చేసిన పచ్చడి బీరకాయ పచ్చడి అండి. ఇది వేడి వేడి అన్నంతో, చాలా అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకున్న అన్నంతో తింటే, కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేను ఎలా చేశాను అనేది నా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను ఇంకా నా ఛానల్లో ఇంకా మంచి మంచి టేస్టీ టేస్టీ పచ్చళ్ళు అయితే మీకోసం అయితే చేస్తానండి. మీ కోఆపరేషన్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఎప్పుడైతే మీకు నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే చూడండి, బీరకాయలు, టమోటాలు, గ్రీన్ చిల్లీ పక్కన పెట్టుకొని అందులో ప్యాన్లో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు, కొద్దిగా అంటే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చూడండి, నేనైతే మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. తొందరగా మాడిపోతాయండి అవి అయితే, అందుకనే ఎక్కువ మాడిపోకుండా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇప్పుడైతే కొద్దిగా వేగా అనుకున్నాక ఒక గుప్పెడు, ఒక మన చేతికి ఒక గుప్పెడు పల్లీలు అయితే తీసుకొని పల్లీలను కూడా జీలకర్ర ధనియాలతో పాటు వేయించుకోవాలండి మంచిగా. చూడండి, మంచిగా వేయించుకోవాలి. నేనైతే మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నానండి మాడిపోతాయని. మీరు కూడా జాగ్రత్తగా అక్కడే ఉండి చేసుకోండి. అక్కడ పెట్టేసి ఇక్కడికి అక్కడ తిరుగుతూ ఉన్నాం అనుకోండి, తొందరగా మాడిపోతాయి, పచ్చడి టేస్ట్ చేంజ్ అయిపోతుంది. మనం ఏదైనా టేస్టీగా తినాలనుకున్నప్పుడు ఇలా కొద్దిగా శ్రద్ధతో చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. మనకు నోటికి ఏమీ రుచిగా లేదు, ఏదైనా జ్వరము జలుబులు వచ్చి, ఇప్పుడు ఇంటి దగ్గర క్లైమేట్ చేంజ్ అయ్యి ప్రతి ఒక్కరికి జలుబులు జ్వరాలు వస్తున్నాయి కదా, అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ పచ్చడి అయితే ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇచ్చాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడైతే అవన్నీ నేను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటో, బీరకాయ, తర్వాత పచ్చిమిర్చి అనేవి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవైతే వేగిపోయాయి కదా, వీటిలో అయితే ఇంకా పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేగితే చాలు, పక్కన తీసి పెట్టుకోవచ్చు.
మంచిగా వేయించుకోవాలండి. ఏ ఒక్కటి మాడకూడదండి. మాడితే అంటే కొద్దిగా ఎక్స్ట్రా వేగిపోయినా కానీ టేస్ట్ అయితే చేంజ్ అయిపోతుంది. అక్కడే ఉండి మంచిగా ఏది మాడకుండా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించుకోండి మంచిగా. చూడండి, పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిపోయింది. అక్కడక్కడ బబుల్స్ వచ్చాయి కదా, వైట్గా వేగిపోయినట్టు తెలుస్తుంది చూడండి చూస్తుంటే. ఇప్పుడైతే వీటినైతే వేగిపోయాయి కదా, తీసి పక్కన పెట్టుకుందాం. ఓకేనా? చూడండి, నేనైతే తీసి పక్కన ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో అదే ఆయిల్ సరిపోతుందండి. నేను మరీ కొద్దిగా తక్కువ అయితే యాడ్ చేసుకోండి ఆయిల్, ఒక్క స్పూన్ యాడ్ చేసుకోండి. బీరకాయ మంచిగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. చూడండి, ఇప్పుడైతే బీరకాయ వేసుకున్నాం కదా, మంచిగా కలుపుకున్నాము. కొద్దిసేపు వేగిపోతాయి అది. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ క్లిక్ చేశారనుకోండి, నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా నా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. ఎందుకంటే నా ఛానల్ అయితే నేను స్టార్ట్ చేసి 4 మంత్స్ అవుతుందండి. నా ఛానల్ అయితే ఇప్పటికీ నా సబ్స్క్రైబర్స్ 900 ప్లస్ అయ్యారు. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. మీరెవరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుంది నాకైతే సబ్స్క్రైబర్స్ పెరగరు కదండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చూడండి, నేను అందులో వెల్లుల్లిపాయలు ఒక 4 వెల్లుల్లిపాయలు కట్ చేసుకొని వేసాను. ఇప్పుడు మూత పెట్టుకుందాము. కొద్దిసేపు మగ్గిపోతుందండి. బీరకాయ అంత వాటరే కదా ఉంటుంది, కొద్దిసేపటికి మగ్గిపోతుంది. చూడండి, మంచిగా మగ్గిపోయింది. అలా అలా నొక్కి చూస్తే చాలు, బీరకాయ కొద్దిగా మగ్గిపోయింది కదా. ఇంకా బీరకాయలోనే మనం టమోటో కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
చూడండి, మంచిగా వేగిపోయింది బీరకాయ. కానీ ఎక్కువ మనం ఎందుకంటే తొక్కతో కూడా వేసాం కాబట్టి అంత వేయించుకోవాల్సి వచ్చింది, లేకపోతే నార్మల్గా అంతసేపు ఏం పట్టదు. ఇప్పుడైతే టమోటా యాడ్ చేసుకొని మంచిగా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకుంటే మంచిగా వేగిపోతుంది. చూడండి, ఇప్పుడైతే కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకుందాము. ఎప్పుడు ఏ పచ్చడి చేసుకున్నా కానీలే టమోటా వేయించేటప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటే పచ్చడికి చాలా టేస్ట్ అయితే యాడ్ అవుతుందండి. మంచిగా బాగుంటుంది, చప్పగా లేకుండా కొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది. కొంచెమేనండి, ఎక్కువ కాదు, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే చాలు. చూడండి, నేనైతే హాఫ్ టీ స్పూన్ అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. నేను మళ్ళీ పచ్చడి మిక్సీకి వేసేటప్పుడు నేను మళ్ళీ ఒకసారి కొద్దిగా సాల్ట్ చెక్ చేసుకుంటానండి. పసుపు ఉప్పు మంచిగా వేసి కలిపేసుకొని కొద్దిసేపు వేగనిస్తే వేగిపోతుంది. మంచిగా కలుపుకున్నాం కదా, కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చూడండి, మంచిగా వేగింది కదా. ఇప్పుడైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని మంచిగా వాష్ చేసుకొని వేసుకుందాము. చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే సరిపోతుంది ఇందులోకి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనం ఆల్రెడీ టమోటాలు వేసుకున్నాం కదండి. కొద్దిగా చింతపండు అయితే సరిపోతుంది, ఎక్కువ పట్టదు. కొద్దిసేపు వేగనిద్దామండి దీన్ని. అంటే ఇలా వేగితే సరిపోతుందండి, ఎందుకు 1 or 2 డేస్లో అయిపోవాలి. కాకపోతే మనం మంచిగా వేయించుకున్నాం అనుకోండి, ఇదే పచ్చడి ఒక 1 వీక్ వరకు స్టోర్ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు బాగుంటుంది మంచిగా వేయించుకున్నప్పుడు. కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము లాస్ట్లో. కొత్తిమీర యాడ్ చేసుకొని మంచిగా కలుపుకుందాము.
చూసారు కదా, మంచిగా కొత్తిమీర, చింతపండు, టమోటాలు, తర్వాత బీరకాయ మొత్తం మంచిగా వేగిపోయింది చూడండి. ఏమాత్రం వాటర్ అనేది లేకుండా, అసలు మనం ఆయిల్ తప్ప వాటర్ అన్నీ కట్ చేసుకున్న టమోటోలో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయింది. ఇప్పుడైతే ఏం లేదు చూడండి, మంచిగా వేగిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసేసుకుందాము. ఓకేనా? చూడండి, ముందైతే మనం ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా. వాటినైతే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీటినైతే మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందాము కచ్చాపచ్చాగా. చూడండి, ఇలా అయితే ఫస్ట్ పచ్చిమిర్చి వీటన్నింటిని, పల్లీలని పచ్చిమిర్చిని ఇట్లయితే మిక్సీ కొట్టుకొని తర్వాత టమోటాలు వీటైతే పేస్ట్ ఉంది కదా చల్లారించుకొని వీటినైతే మిక్సీ దీన్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ కొట్టుకుందాము. చూడండి, మొత్తం మిక్సీ కొట్టేసిన తర్వాత ఇట్లా అయితే ఉంది. ఇప్పుడు దీన్ని మనము పోపు పెట్టుకుందాము. ప్యాన్ తీసుకొని చూడండి, పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇందులో మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకుందాము. మసాలా దినుసులు అంటే ఏం లేదండి, ఆవాలు, జీలకర్ర, చూడండి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి ఊరికనే అలా వేసుకోవాలండి. ఇందులో అయితే నేను, మీరు గమనించారో లేదో, ఆనియన్ అయితే యాడ్ చేయడం లేదు. ఆనియన్ వేస్తే కొద్దిగా టేస్ట్ అయితే చేంజ్ అవుతుందండి. బీరకాయ పచ్చడిలో ఆనియన్ అయితే వేయబడలేదు. కొద్దిగా ఆనియన్ బదులు వెల్లుల్లి ఒక 4 వెల్లుల్లిపాయలు తీసుకొని అట్లా ఊరికనే కచ్చా పచ్చగా దంచుకొని యాడ్ చేసుకుందాము. చూడండి, మంచిగా వేయించుకుందాం వీటిని. ఇదైతే కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత పచ్చడి ఇందులో యాడ్ చేసుకుందాం. ఇంకా చివరి వరకు నా వీడియోని ఎవరైతే చూసుంటారో వాళ్ళకు చాలా thanks అండి, చాలా ధన్యవాదాలు. నా వీడియోని చూసి చివరి వరకు లైక్ చేసి షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు చాలా కావాలి. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అయితే చాలా టేస్టీగా ఉంది పచ్చడి.
బీరకాయ టమోటో పచ్చడి అండి. ఇప్పుడు చూడండి, పోపు వేగిపోయింది. నేనైతే పచ్చడి అందులో యాడ్ చేసుకొని కొద్దిగా కొద్దిగా జస్ట్ కొంచెం అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేయబడలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం అన్నీ ఆయిల్లోనే వేయించుకున్నాం కదా. టమోటో, బీరకాయ, పచ్చిమిర్చి అన్నీ ఆయిల్లోనే వేయించుకున్నాము. కొద్దిగా తిరుగుబాతు పెట్టుకుంటాం కదా, సరిపోతుందండి. ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. మొత్తం పోపు అంతా కలుపుకున్న తర్వాత బీరకాయ టమోటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ అయితే మీరు కూడా ట్రై చేసి ఖచ్చితంగా టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను, ఓకేనా? ఒకసారి ట్రై చేస్తే కదా బాగుందో బాగాలేదో తెలిసేది, ఒకసారి తింటే కదా బాగుందో లేదో తెలిసేది అన్నట్లు, ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే ఖచ్చితంగా ట్రై చేసి బీరకాయ టమోటా పచ్చడిని అయితే ఎలా ఉందో నాకైతే ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పేరు పేరున చెప్తున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.